ఇంకో జొన్నలు దోశలు పోసుకోవడానికి హాఫ్ కేజీ జొన్నలు పోస్తున్నా నేను, పచ్చి జొన్నలు. ఇగో దుమ్ము ఉంటే చెరుక్కోండి, ఉసుకున్నా కూడా చెరిగి పోసుకోరి. నేనైతే ఇప్పుడు నానబెట్టుకొని గాలిచ్చుకుంటా తర్వాత. ఇగో ఇట్లా ఉసుక దుమ్ము ఏది లేకుండా చూసి రెండు సార్లు మంచిగా కడుక్కొని నానబెట్టుకోండి. ఇగో ఇట్లా రెండు సార్లు కడిగి తేటగా నానబెట్టుకోవాలి. ఒక ఏడెనిమిది గంటలు మంచిగా నానితే బాగా మెదుగుద్ది జొన్న గింజ.
అత్తమ్మ, నువ్వు జొన్న దోశలు అన్నావు కానీ జొన్నలు ఒకటే పోసినవేంది?
జొన్నలు అంటే బియ్యం మినపప్పు కొంచెం లేటుగా పోసుకున్నా ఏం కాదు, ఇవేం కొంచెం తొందరగా నానవు, గట్టి గింజ కదా, గట్టి గింజ కాబట్టి ఒక ఏడెనిమిది గంటలు నానాలి.
ఆ, అవును, ఈ గట్టి గింజ. ఉమ్,
అవి ఒక మూడు నాలుగు గంటలు నానినా చాలు.
ఆహా, సరే
అందుకే ఈ ముందర నానబోసుకున్న తర్వాత అవి పోస్తా.
సరే.
ఇంకో నేను హాఫ్ కేజీ జొన్నలు అని చెప్పినా కదా, హాఫ్ కేజీ జొన్నలు అంటే దీంతో రెండు ఉంటాయి. రెండు జొన్నలు దీంతో పోసినట్టు నానబోసుకున్నా నేను హాఫ్ కేజీ. ఒక హాఫ్ కేజీ జొన్నలకి ఇంకో ఒక చిన్న గ్లాసు బియ్యం, ఇంకో మినపప్పు మినపప్పు ఒక గ్లాసు, ఇంకో ఒక గ్లాసు మినపప్పు. రెండు గ్లాసులు ఏమో జొన్నలు, ఒక గ్లాసు ఏమో మినపప్పు, చిన్న గ్లాసుడేమో బియ్యం, కంట్రోల్ బియ్యం. ఇగో ఇగో ఇప్పుడు ఈ రేషన్ బియ్యం కదా నేను పోసిన చెప్పింది, తేటగా మూడు సార్లు కడుక్కొని మంచిగా నానబెట్టుకోండి మూడు గంటల సేపు. ఇగో ఇది మినపప్పు, గుండ్ల పప్పు, ఇది కూడా తేటగా కడుక్కొని ఈ రెండు కలిపి పెట్టుకొని నానబెట్టుకున్నా లేదు, వేరు వేరుగా పెట్టుకున్నా ఏం లేదు. ఇప్పుడు ఆడ వంటలు చేసుకుంటున్నాం కాబట్టి జొన్నలు అక్కడే ఉంటే ముందు నానబోసుకున్నా నేను. మీరు మూడు కలిపైనా ఒక దగ్గరనే నానబోసుకోవచ్చు. జొన్నలు ఎప్పుడు పోసిర్రో మినపప్పు అప్పుడే బియ్యం అప్పుడే పోసుకొని నానబోసుకొని కడుక్కొని శుభ్రంగా గిన్నెలలో పెట్టుకొని ఒక ఎనిమిది గంటలు కాగానే రుబ్బేసుకోండి. నేను కాకపోతే ఇప్పుడు జొన్నలు ముందర పోసుకున్నా, ఇప్పుడే మూడు గంటలు నానితే చాలని ఇవి పోసుకున్నా. ఇగో ముందుగానే నానబెట్టుకున్న జొన్నలు కూడా ఇగో నానినాయి. ఇంకో మళ్ళీ మినపప్పు కూడా ఒక పెద్ద గ్లాస్ అని చెప్పిన గ్లాసు పప్పు మినపప్పు మంచిగా నానిది. ఇగో పూలుగా నాని పగిలింది చూడండి. ఇంకో ఇట్లా అంటే పగిలిపోతుంది, పప్పు అవుతుంది, మంచిగా నానింది. ఇప్పుడు చిన్న గ్లాసు బియ్యం ఇవి కూడా మంచిగా నానాయి, ఇరుగుతున్నాయి. ఈ మాదిరిగా నానితే ఇంకా మంచిగా మెదుగుతుంది. ఇప్పుడు ఈ నీళ్ళు నాని పచ్చగా అయిన జొన్నలు పచ్చజొన్నలు చేయబట్టికి ఈ వాటర్ అంతా ఈ పారబోసుకొని తేటటి వాటర్ పోసుకొని ఈ మూడు ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇంకో ఇవన్నీ తేట కలుపు కడిగి ఉసుక లేకుండా గాలించుకొని నేను ఇగో గిన్నెకి వేసుకున్నా. ఇప్పుడు మిక్సీకి వేసుకుంటా. ఇక ఇంకో వాటరు ఇన్ని పోసుకోవాలి, ఇన్ని అంటే ఇట్లా సాలిగా ఈ మాదిరిగా. ఇగో ఈ మాదిరిగా పోసుకోవాలి. మళ్ళీ కావాలంటే ఒకవేళ బిర్రుగా అనిపిస్తే పిండి లాస్ట్కి కేసు కలుపుకోండి. ఇగో ఈ మాదిరిగా పట్టుకోండి పిండి, ఇగో ఇట్లా పట్టుకొని మొత్తం ఇదే రకంగా పట్టుకొని పోసుకోవాలి. ఇక ఇగో ఇది మెత్తగా పట్టుకోవాలి, బరద బరద ఉండొద్దు. మీకు ఇబ్బంది అనిపిస్తే జొన్నలకు జొన్నలే వేరే పట్టుకోండి, బాగా నానుతాయి కదా. ఇంకా మినపప్పుకు నువ్వు బియ్యం ఒకసారి పోసి పట్టుకోండి. ఇప్పుడు అన్నిటినే పట్టుకొని పిండి పులవ పెట్టుకొని పొద్దున్నే నేను ఉప్పు వేసి కలిపి చూపిస్తాను.
హాయ్ హలో నమస్తే, మీరు చూస్తున్న Chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అత్తమ్మ జొన్నలకి నానబోసి జొన్న దోశ చేస్తాను కదా అత్తమ్మ, ఇప్పుడు పిండి రెడీ అయిపోయినాలే, ఇంకా జొన్న దోశ అండ్ చట్నీ రెండు చేస్తావా?
చేస్తా. అవును,
చేద్దామా ఇంకా?
చేద్దాం. ఇంకో నైట్ రుబ్బి పెట్టుకున్నాం కదా పిండిని, ఆరింది చూడు ఎట్లా పొంగిందో పిండి. ఇప్పుడు నైట్ రుబ్బి రుబ్బి పెట్టుకోవటం వల్లనే ఈ పిండి ఇంత మంచిగా పొంగుద్ది అన్నట్టు మెత్తగా మంచిగా రుబ్బుకున్నాం. ఇప్పుడు మనం దోశ వేసుకుందాం. ఉప్పు వేసి కలుపుకొని, ఇగో నైట్ ఉప్పు వేసుకోలేదు కదా మనం, ఇప్పుడు ఉప్పు వేసుకొని కలిపి పెట్టుకొని చట్నీ చేసుకుందాం. ఉప్పు రుచికి తగ్గట్టు మనం చూసుకొని అయినా వేసుకోవాలి, కానీ ఎక్కువ వేసుకున్నాం అనుకో కష్టం అవుతుంది, తినలేం కదా. సప్పకుండా తింటాం. మస్తు పొంగింది పిండి.
పప్పులు ఎంత బాగా నాని మంచిగా మిక్సీ పట్టుకోవడం వల్ల మెత్తగా బాగా పొంగింది అత్తమ్మ.
పప్పులు కడుక్కోవటం వల్ల, నానబోసుకోవటం వల్ల, మనం కలిపి పెట్టుకోవటం వల్ల, రుబ్బుకోవటం వల్లనే ఉంటుంది ఈ పప్పు ఇది పొంగటం. ఇట్లా
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దాం అత్తమ్మ?
చట్నీ చేద్దాం.
సరే,
వేడయింది. ఇప్పుడు మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం చట్నీకి నూనె వేసి వేపుకుందాం. కళాయి కొంచెం వేడయింది. ఒక స్పూన్కు నూనె వేసుకొని ఒక తొమ్మిది గల మిరపకాయలు, అలానే ఒక లావుది ఉల్లిగడ్డ కోసేసుకోవాలి, ఒక టమాటా, పది అల్లం ముక్కలు, ఒక ఎల్లిపాయగడ్డ పొట్టు తీసుకొని వేసుకోవాలి, ఒక మూడు చెంచాల మినపప్పు, రెండు చెంచాల శనగపప్పు, ఒక పది ఇరవై గల్ల మెంతులు, జీలకర్ర ఒక హాఫ్ చెంచా, ధనియాలు ఒక చెంచాడు. ఇవి మంచిగా కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి ఇట్నే సన్న మంట మీద. ఇప్పుడు ఏగే వరకు మనం చింతపండు నానబెట్టుకుందాం. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని మంచిగా కడిగి నానబెట్టుకోవాలి. ఇంకా ఈ మాదిరిగా నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఈ ఉడికినాయేమో చూద్దాము. మంచిగా ఉడికినాయి. ఇగో ఈ కలర్ రావాలి చూడు ఎంత బాగా అయినాయి, ఎర్రగా పండుగ. ఇప్పుడు దింపుకొని పచ్చడి నూరుకుందాం. ఇక ఇంకో
అన్నీ ఒకసారి వేసిన.
మరి ఇప్పుడు ఈ కలర్ మీద తీసుకుంటే పచ్చడి బాగుంటుంది. మరి మాడితే ఏం రుచి ఉంటుంది. ఇంకా ఉప్పు తగినంత వేసుకోవాలి రుచికి. చెంచాడు వేసిన నేను. ఈ పప్పులన్నీ మెదిగేదాకా మెత్తగా నూరు సరస్వతి.
సరే అత్తమ్మ.
ఇంకా సరస్వతి, ఇగో ఈ నానబెట్టుకున్న చింతపండును కూడా ఇళ్ళనే వేసి నూరాలి.
ఉమ్. ఉమ్.
ఇంకా మనకు గట్టిగా అనిపిస్తే ఇప్పుడు నానబెట్టుకున్న రసం కూడా అలానే పోసుకోవాలి మిగిలిన.
ఉమ్.
ఇంకో కోసి పెట్టుకున్న చిన్న ముక్క అల్లం బెల్లం, అల్లం బెల్లం అంటారుగా, బెల్లం ముక్క కూడా ఇలానే వేసుకోవాలి.
అల్లం.
ఇంకా ఇవన్నీ మంచిగా కలనూరి గిన్నెకి ఎత్తి సరస్వతి, నేను దోశ పెంకు పెడతా.
ఉమ్. ఆ, సరే అత్తమ్మ.
దోశ వేసుకుందాం. పెంకు బాగా వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్యాస్ మీద చేసే పెంకు అయితే నూనె అవసరం లేదు, దీనికి వేసుకోవాలి.
దోశ పోసుకోవాలి నూనె వేసుకొని.
నూనె వేసుకున్నాక ఇట్లా పోసుకోవాలి.
మా దోశలు ఇట్నే ఉంటాయి, మీరేమనుకోకరి. అట్లు అట్లు.
అట్లు ఇవి దోశలు కావు.
ఆ.
ఇంకో దోశ కాలగానే ఇట్లా తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి తిప్పేసుకుంటే ఇక బాగా కాలుతుంది ఆ పక్క కూడా. ఇగో తిప్పేసుకోగానే ఇట్లా తీసుకోవాలి. ఇగో ఈ పక్క కూడా చూడు ఎంత బాగా కాలిందో.
ఉమ్.
ఇంకా అన్నీ ఇట్లనే వేయాలి.
నేను వేస్తున్నా అత్తమ్మ.
అయ్యి
ఉమ్. ఆయిల్ అయిపోయినాక జొన్న దోశలు చాలా ఈజీగా ఉన్నాయి, చాలా బాగా వస్తున్నాయి అత్తమ్మ.
వస్తాయి. ఇంకా పెంకు బాగా మాగాలి, కానీ రోజు వేస్తుంటే ఇంకా అసలు ఊరికనే బేట్లు బేట్లు వేసి వస్తాయి.
ఆ. నాన్ స్టిక్ ప్యాన్ మీద నిజంగా చాలా పల్చగా వస్తాయి అన్నీ. దీని మీద కాబట్టి ఇనుప పెంకు కాబట్టి ఈ పెంకు చాలా మంది అడిగిరు ఎక్కడ కొన్నావని.
పెంకు మంట తాగక కొంత.
మేము కూడా కొనుక్కుంటాం, లింక్ ఇవ్వమన్నారు, కానీ నేను కొనలేదు అది. థర్టీ ముప్పై ఏళ్ళు అయింది అత్తమ్మ, ఇరవై ఏళ్ళు అయిందంట అది కొని.
ఇరవై ఏళ్ళు అయింది. ఎప్పుడు చేసినా ఈ పెంకు మీదనే మేము.
ఉమ్.
ఆ గ్యాస్ మీద ఎన్నడూ చేయను నేను దోశ.
అవును, పొయ్యి మీద కూడా ఇది ఛీ, గ్యాస్ మీద కూడా ఇది పెట్టే చేస్తుంది అత్తమ్మ.
మళ్ళీ మిక్సీ మీద కూడా రుబ్బను, మన పొత్రంతోనే రుబ్బుకునేది.
ఐరన్ ప్యాన్. ఆ. ఉమ్.
మామూలు రోట్లనే పొత్రం వేసి రుబ్బేది, మాకు పొత్రం రుబ్బే రోలు కూడా లేదు.
ఆ.
ఎక్కువ పొద్దు కాలు రుబ్బి పెట్టుకునేది, పొద్దున్నే పోసుకొని తిని పోయేది పనికి.
ఉమ్. గీతమ్మ వంట రెగ్యులర్గా చూస్తాను. అవునా? ఎక్కువ ఫేస్బుక్లో చూస్తా, యూట్యూబ్లో చూస్తా? ఫేస్బుక్లో చూస్తా. మా అత్తమ్మ అంత ఫేమస్ అయింది. నువ్వేమను? అవునా? ఆ.
మాకే లక్ అది మీరు రావడం.
అవును మరి.
ఎందుకంటే మీ
నిజంగా నాకు ఇక్కడ చూస్తుంటే అర్థమవుతుంది ఎంత కష్టపడుతున్నారు అని చెప్పి.
ఏమన్ నువ్వు నార్మల్గా వీడియోలు చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది, ఇప్పుడు చూపిస్తే ఏమనిపిస్తుంది?
నిజంగా అంత న్యాచురల్గా అంటే చాలా అసలు ఏం డిఫరెంట్ లేదు నాకైతే, చాలా బాగా అనిపిస్తుంది.
ఆ, ఆ, ఆ. ఈ పెద్దమ్మ వాళ్ళ కళ్ళు గీస్తారు, వాళ్ళ కళ్ళు తెచ్చేది. వాళ్ళ ఇంటికి వీళ్ళు రిలేటివ్స్, వీళ్ళ ఇంటికి వీళ్ళు వచ్చినారు, మా ఇంటికి వీళ్ళు వచ్చినారు.
ఇది తీసినాక నాన్న బారదా
అట్లనే వీటి మీద అంటే కొంచెం మందంగా పోసుకోవాలంటే నేను పల్చగా పోసిన, అందుకోసం అతుక్కపోతుంది.
అయినా ఇవి కొంచెం జొన్నలు పోయినట్టుగానే జొన్న పిండి కదా.
ఆహా, అస్సలు ఉండదు అట్లా, మంచిగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో.
గట్నే మలిసి ఇంకా మళ్ళీ ఏ కాక
నేను దీని మీద వేస్తే ఎంత పల్చగా వచ్చింది, మన నాన్ స్టిక్ ప్యాన్ మీద ఇంకా చాలా బాగా వస్తాయి.
పలచగా పోసింది.
గీత వాళ్ళు వెళ్ళిపోతారంట, అత్తమ్మ టేస్ట్ చేస్తారు.
అయ్యి
అత్తమ్మ చేసిన చట్నీ, జొన్న దోశ రోట్లో దంచినాం కాబట్టి ఇట్లా కచ్చపచ్చగా ఉంది. మిక్సీలో అయితే చాలా మెత్తగా ఉంటుంది అత్తమ్మ.
ఇట్లా ఉంటేనే రుచి ఉంటుంది. నువ్వు ఇయ్యి వాళ్ళకి, వాళ్ళు టేస్ట్ చెప్తారుగా.
సరే Okay done.
నువ్వు మెత్తగా పట్టిన దానికి కచ్చిపచ్చ నూరిన దానికి చూడు.
ఇదిగో గీత టేస్ట్ చేయి,
చెరోటి తినరు, టేస్ట్ చేయర్రా.
ఇద్దరు కలిసి తినండి. వాయిస్ వస్తుందా? ఇక్కడ పెట్టు, వాయిస్ వస్తుంది. తినాలి ఇంకా.
చాలా బాగున్నాయి నిజంగా, చాలా చాలా అంటే చాలా
నిజం చెప్పండి.
మంచి గీత మంచిగా ఉంటేనే మంచిగా ఉన్నాయను గీత.
టేస్ట్ ఉన్నాయి, మస్తు క్రిస్పీగా చాలా బాగున్నాయి ఆంటీ.
అసలు కట్టెల పొయ్యే ఇంకా మంచిగా ఉంటాయి.
టేస్ట్ కూడా సూపర్.
బాగున్నాయి.
అల్లం చట్నీ ఇది బాగుందా? కొంచెం కారం ఉంది కదా, లేదా?
లేదు లేదు బాగుంది, ఈవెన్గా ఉంది, మంచిగా
సరిపోయింది ఇలా.
సరిపోయిందా?
సరిపోయింది,
దోశలు కొంచెం మనం పచ్చజొన్నలు వేసుకుంటాం కాబట్టి ఆ చేదుకి
మంచిగా ఉంది. ఇలా వేసుకొని తింటే బాగుంటది.
బాగుంది.
తీపికి బ్యాలెన్స్ అవుతుంది.
నెక్స్ట్ టైం నేను కూడా ఖచ్చితంగా ట్రై చేస్తాను ఇంటికి వెళ్ళినాక.
ట్రై చేయి, చాలా బాగుంటుంది.
మంచిగా ఉంది.
ఆల్రెడీ వీళ్ళకి టిఫిన్ సెంటర్ ఉందంట. ఆ టిఫిన్ సెంటర్ మా టిఫిన్ తిని చెప్తున్నారు కదా, మా టిఫిన్ మీ టిఫిన్లో పెట్టుకోండి, యాడ్ చేసుకోండి.
బాగుంది, చాలా బాగుంది.
ఇట్లా చేసుకొని తిన్నా ఒంటికి కూడా మంచిది జొన్నలు.
తినండి.
చాలా హెల్త్కి మంచిది. ఇట్లాంటి షుగర్ ఉన్న వాళ్ళు ఏదున్నా అయినా ఇది చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంది.
షుగర్ ఉన్న వాళ్ళకి బాగుంది.
మీరు కూడా ట్రై చేయండి. వీళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. నేను కూడా ఫాలో అవుతున్నా.
Thank you.
వచ్చిన వాళ్ళు పాపం ఇంకా ఉండవు, పొద్దు పొద్దు పోతుంది పోవాలని పోయిర్రు.
వెళ్ళిపోయినారు. అవును.
ఇంకా ఇప్పుడు మనకి అయిపోయినాయి. ఇక చేయటం కూడా ఇగో మంచిగా లేచి వస్తున్నాయి బేట్లు బేట్లే.
ఇక చట్నీ అయింది, దోశలు అయింది, టేస్ట్ చేద్దాం మొత్తం. ఇంకా ఇవి రెగ్యులర్గా వేసుకుంటే ఈ పెనం మీద వస్తాయి, బాగా వస్తాయి. అది కాక మనం పలచగా వేస్తే రావు, కొంచెం మందం వేస్తే మంచిగా అట్టులాగా వస్తాయి.
కొద్దిగా గాలికి మంట కూడా తల్లుతలేదు. ఇగో ఈ పక్క ఇంకా ఉడకలేదు చూడు, పిండి ఉంది.
నాలుగు మూలలు సమంగా ఉంటే బాగా వస్తుంది. అత్తమ్మ టేస్ట్ చేస్తున్నా, చాలా బాగున్నాయి అత్తమ్మ దోశలు అయితే చూడ్డానికి.
చెయ్యి.
తిను.
ఉమ్.
ఒట్టిదేనంట పెట్టు ఆయనకింత. ఇంకా
చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు ఇది కారం ఎక్కువ ఏం కాలేదు అత్తమ్మ. నేను ఇందాక నాకు చూస్తే నాకు త- ఎక్కువ అనిపించింది.
కారం.
ఇప్పుడు దీంతో తింటే సరిపోయింది.
ఇప్పుడు ఇలా పులుపు చేదు ఉంటుంది కదా జొన్న గింజలు చేయబట్టికి, జొన్న కాబట్టి కొద్ది చేదు అనిపిస్తుంది.
అవును. ఉమ్. ఉమ్.
ఈ చేదుకే ఆ పులుపు, ఆ అల్లం బెల్లం ఇవన్నీ చేదును అనేది తెలవనీయదు.
ఉమ్. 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 అవును, చాలా బాగుంది.
కానీ పజ్జొన్నలు చేసుకుంటే మంచిది.
ఆ.
మళ్ళీ అల్లంది కూడా చాలా ఒంటికి మంచిది. అల్లం బెల్లం తింటే కూడా పైత్యం కూడా ఉండదు.
ఇప్పుడు ఈ చ- అవును.
ఊక పల్లి చట్నీ తిన్నా ఆతం వస్తుంది. ఈ చట్నీ తింటే మంచిది. ఈ చట్నీ చాలా మంచిది ఆరోగ్యానికి.
అవును. అది కాక ఇప్పుడు జలుబులు సర్దులు చలికాలంలో అయితే కాబట్టి అల్లం చాలా బాగా యూజ్ అవుతుంది.
ఏది ఉన్నా పోతాయి.
ఘాటుగా ఉంటుంది, తీయగా పుల్లగా కొంచెం ఒగరుగా కూడా అనిపిస్తాయి ఇవి ఏ, జొన్నలు. కానీ ఉత్తిది అయితే అట్లా ఉండదు అనుకుంటా. నేను తింటా. అత్తమ్మ, జొన్న దోశ చట్నీ సూపర్గా ఉంది. ఆ అమ్మాయి గీత వచ్చింది, గీత కూడా తిన్నది, బాగుందని చెప్పింది.
బాగుందన్న.
చాలా మంది అడిగినారు కూడా కదా అత్తమ్మ, ఎప్పుడు మీరే తింటారా, మీరే బాగుందని చెప్తారా, బయట వాళ్ళని కూడా తీసుకొచ్చి చూసే వాళ్ళని కూడా తీసుకొచ్చి టేస్ట్ చేయించి చెప్పమన్నారు.
అవును అవును అవును.
ఈ రోజు లక్కీగా తను వచ్చింది, టేస్ట్ చేసింది, చాలా బాగుందని చెప్పింది. అన్నీ మాట్లాడుకున్న అత్తమ్మతో కూడా మాట్లాడి, నిజంగా మీరు అత్త కోడళ్ళ అమ్మ కూతుర్లా అని అడిగింది తనైతే నన్ను. ఆ, మీరు అడుగుతున్న క్వశ్చన్ తను మమ్మల్ని అడిగింది, మాట్లాడుకున్న హ్యాపీగా తను చాలా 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 బాగున్నాయి. తను కూడా ట్రై చేస్తాను అది జొన్న దోశ చట్నీ, అంత టేస్ట్ ఉన్నాయి. జొన్నలు మన ఆరోగ్యానికి, షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి.
మంచిది.
ఈ రోజుల్లో జొన్నలు తక్కువ యూజ్ చేస్తున్నారు, అంతా బయట నుంచి రొట్టె తెచ్చుకోవడం అట్లా చేస్తారు.
మరే
కానీ బయట రొట్టెలు కూడా కొంత బియ్యం పిండి వే- వే- వేరు వేరు ఉంటుంది.
ఇప్పుడు బియ్యం పిండి పోయకుండా ఏది పోయకుండా కూడా అచ్చం జొన్నలు మినుములు గన్ని శారడే బియ్యం.
అంతే.
షుగర్కి అయితే ఎన్నైనా తినొచ్చు, ఎంతో మంచిది.
ఉమ్, అవును.
మీరు కూడా చేసుకోండి, చేసుకొని తిని చూసి మాకు కామెంట్ పెట్టండి.
అంతే. రెగ్యులర్గా మనం పల్లి చట్నీ, టమాటా చట్నీ ఇవి కాకుండా ఈ అల్లం చట్నీ చేసుకుంటే దీని రెండింటికి కరెక్ట్ కాంబినేషన్. జొన్నకి ఇది అల్లం చట్నీ అయితే మంచి కాంబినేషన్ అని చెప్తా, అంత టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అని ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాం. Bye bye.
Bye.